శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా అత్యంత మహావైభవంగా స్వామివారి యొక్క దివ్య అలంకరణ, ఉత్తర ద్వారదర్శన పూజా కార్యక్రమాలు, ఉత్తర ద్వారదర్శనం, అదేవిధంగా శ్రీరామనామ సంకీర్తన కార్యక్రమాలు ఎంతో మహావైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముక్కోటి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనంలో రెండు విధములుగా శ్రీ సీతారామచంద్రస్వామి వారి యొక్క దివ్యమంగళ విగ్రహములు, అదేవిధంగా శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవమూర్తులను మరి ఉత్తర ద్వార దర్శనంలో ఒకే చోట ఎంతో మహావైభవంగా ఈ ఉత్తర ద్వార దర్శన పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి కనుక భక్తులందరూ, గ్రామస్తులందరూ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి వారంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి రేపు జరిగేటటువంటి ఉత్తర ద్వారదర్శ పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని శ్రీ సీతారామచంద్ర స్వామివారిని, శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిసెంబర్ నెల నాలుగవ శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. చేబోలు గ్రామ వాస్తవ్యులు చల్లా నటరాజు గారు, సంధ్యాగారు దంపతులు, పెడన గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు తమ్మన నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం, తోట్లవల్లూరు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు చిగురుపాటి కృష్ణారావు గారి యొక్క జ్ఞాపకార్థం, కాపుగల్లు గ్రామ వాస్తవ్యులు ముత్తవరపు నరసింహారావు గారు, ధనలక్ష్మి గారి దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు పంతంగి కృష్ణ గారు, నాగమణి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు సూరి నాగమణి గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు అయినాల శంకర్ గారు, గోపినేనిపాలెం గ్రామ వాస్తవ్యులు కామినేని అరవింద్ బాబు గారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు పబ్బతి సాయి దినేష్ గారు, గాయత్రి గారు దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు కృష్ణ గారు, నాగమణి గారు దంపతులు, బార్లపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గోవాడ రామారావు, సూర్యకాంతమ్మ గార్ల జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మామిళ్ళపల్లి హర్షిత గారు, కమలాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు విలవల వెంకటరెడ్డి గారు, అనసూయమ్మ గార్ల జ్ఞాపకార్థం, సింగవరం గ్రామ వాస్తవ్యులు అంబారు అనుమాయమ్మ నరసయ్య నరసమ్మ గార్ల జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు పిండిప్రోలు నవీన్ గారు, మాదాపురం గ్రామ వాస్తవ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, కమలాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఇలవల వెంకటరెడ్డి గారు, అనసూయమ్మ గార్ల జ్ఞాపకార్థం, ధర్మవరపు ధర్మవరపు తండా గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బాణావత్ తులసమ్మ గారి జ్ఞాపకార్థం, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మన్యం మన్యం శ్రీరామ్ గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు గజ్జా విజయకుమార్ గారు, సుజాత గారి దంపతులు డిసెంబర్ నెల నాలుగవ శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ఈ అన్నదాతలందరూ మరి భక్తులంతా కూడా రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రారంభమయ్యేటటువంటి ఉత్తర ద్వాదశన పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.